మనకు 10 లక్షల మంది అయ్యారు. పొట్టేలు చేసినాం, మైసిగండికి వచ్చినాం, ధూమ్ ధామ్ దావత్ చేసుకుంటున్నాం.
ప్రసాదం అంతా తీసుకొని అమ్మవారికి పెట్టి నైవేద్యం పెట్టి వచ్చి దోస్తులతోని దావత్ చేసుకుందాము. అందరు బోటియే బాగుందంటారు. మటను
బోటి అదిరిపోయింది ఫ్రెండ్స్.
మైసిగండిలోనే దొరికింది, శ్రీశైలంలో కాదు. ఈ చుట్టుపక్కల ఎక్కడన్నా దావత్ చేసుకోవాలనుకుంటే మీకు ఈ పొట్టేళ్ళు కానీ, మేక పొట్టేళ్ళు కానీ, గొర్రె పొట్టేళ్ళు కానీ ఇట్లాంటివి మీకు కావాలి అని అంటే ఇలా కాడ దొరుకుతాయి. ఇవన్నీ ఈ కల్వకుర్తి ఈ సరౌండింగ్లో, ఈ అచ్చంపేట ఈ సరౌండింగ్లో మొత్తం పెరిగిన ఆ మేకలు పొట్టేళ్ళు అవన్నీ కూడా. మీట్ మాత్రం అదిరిపోతుంది. ఎవరికైనా కావాలంటే ఇలా కాంటాక్ట్ గారు, ఇలా నెంబర్లు పెడతా, ఇలా చూపిస్తారు. అన్న పేరు కూడా వచ్చింది, నీ నెంబర్ కూడా చెప్పన్న.
8499037087.
మీకు ఓన్లీ తెలంగాణ పొట్టేళ్ళు కావాలి అంటే మంచివి, ఈ ఇక్కడున్న గడ్డి మేసిన దానగిన కాకుండా న్యాచురల్వి కావాలంటే వీళ్ళని కాంటాక్ట్ గారు. అంటే ఇదే ప్రమోషన్గా వీడికి వచ్చినా నాకు నచ్చింది, మంచివి దొరికినాయి కాబట్టి చెప్తున్నా నేను. ఇలా కాంటాక్ట్ గారి మీకు ఈ మైజ్గన్ ఎక్కడన్నా కానీ వచ్చి ఇక్కడికి వచ్చి తీసుకొని పోవచ్చు. కడతాలకు వస్తే వీళ్ళు మీకు ఎట్లాంటిది కావాలంటే అట్లాంటిది మీకు చూపిస్తారు, తీసుకోవాలి. మా వాళ్ళు వచ్చినప్పుడు కొంచెం డిస్కౌంట్ ఇయ్యరు.
ఇస్తామన్నా, అందరూ ఇస్తామన్నా.
నాకు ఇచ్చినట్టు కాదు, వాళ్ళకి కొంచెం
ఇస్తాం, ఇస్తాం.
వామ్మో, అది చూడు ఎట్లే గుర్తుంది.
ముఖం కడిగి బొట్టు పెట్టినాక దండ ఎత్తు.
ఆగా, ఇప్పుడే కాదు ఇటు.
ఈ దండ ఇడంలో దగ్గర.
ఆ?
అమ్మ బొట్టు పెట్టు. ఏట మీద.
ఒరే ఆజాము. వాళ్ళంటది.
ఈరోజు మనకు వంటలు చేసేది అన్ననే. అన్న పేరు బన్సీలాల్, ఇక్కడనే మైసిగండి లోకలే కదన్నా?
లోకల్.
లోకలే. ఇంతకుముందు తెలిసిన అన్నోళ్ళకి చేసి ఉండే, ఇక్కడ లోకల్ అన్న మహేష్ అన్న అని ఉన్నాడు. అన్నకు మాట్లాడితే ఈయన బాగా చేస్తాడని చెప్పేసి అన్న కాంటాక్ట్ ఇచ్చిండు. ఏమేం చేస్తున్నావు అన్న ఈరోజు?
మటన్, చికెన్, బోటి, తలకాయ, సాంబార్, లివర్ ఫ్రై, వంకాయ, పన్నీర్ masala, basmati rice, white rice.
వంకాయ మసాలా, Mutton ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఆడ పొట్టేల్ని తీసుకున్నామా, తీసుకొని అమ్మవారి దగ్గరకు వచ్చి జల్దీ ఇచ్చే దాదాపు ఒక గంట సేపు అట్లా అయింది జల్దీ అనికే. దాని తర్వాత ఆడనే ఉంటారు వీళ్ళు, సీరియల్ నెంబర్ పట్టి ఉంటారు కొట్టేటోళ్ళు. ఎంత తీసుకుంటారన్న యాటకి? కిలోల్లాగా ఉంటుందా లేకపోతే యాటలా ఉంటుందా?
యాట లాగానే ఉంటుంది అన్న,
ఒక్కసారి అది ఆపు.
యాట లాగానే ఉంటుంది. యాటకి 800 నుంచి 1000 రూపాయల దాకా తీసుకుంటారు.
800 నుంచి 1000. కాకపోతే మనకు డిస్కౌంట్ ఇస్తాడు ఈరోజు.
తర్వాత డిస్కౌంట్ ఇచ్చి మాట్లాడు ఇద్దామన్నా, అందరికి ఇద్దాం.
మా వాళ్ళకు కూడా ఈ డిస్కౌంటు. నీ పేరు?
నా పేరు అంజీ.
నీ పేరు? అంజీ. ఈ అన్న పేరు అంజీ. అన్న ఆడ కనబడితే కనుక మీరు సీరియల్ ఏదున్నా ఒకసారి అన్ననే కాంటాక్ట్ అయ్యారు. మళ్ళీ అట్లా రావచ్చా? సీరియల్ కాకుండా రావచ్చా తెలిసిన వాళ్ళు ఉంటే?
రావచ్చు, అది తెలిసిన ఉంటే రావచ్చు.
దావత్ చేసుకోనికే ఇక్కడ ప్లేస్లు ఉంటాయి. అయితే మనకేందంటే ఇబ్బంది ఏది లేకుండా ఇట్లా రూమ్స్ అట్లా తీసుకొని, అంటే తక్కువ మంది ఉంటే రూమ్స్ అట్లా తీసుకోవచ్చు. మనం ఎక్కువ మంది ఉన్నప్పుడు ఇక్కడ దావత్ చేసుకోవాలి అంటే ప్రైవేట్గా ఉండాలి అంటే ఫామ్ హౌస్లు తీసుకోవచ్చు. మనం లాస్ట్ టైం కూడా ఇన్నే చేసినాము, MSG farm house అని చెప్పేసి. ఎంత లోపల ఇక్కడ కూర్చొని తినాలనుకుంటే తినొచ్చు, లేకపోతే లోపల కూడా సీటింగ్ ఉంటుంది, ఆడ కూడా తినొచ్చు. ఇక్కడ బర్త్డేలు, కేక్ కట్టింగ్లు అవి ఏమైనా ఉంటే అవుట్డోర్లో కావాలి అని అనుకుంటే ఇక్కడ చేసుకోవచ్చు. స్విమ్మింగ్ పూలు మీరు ఎంజాయ్ చేయాలంటే స్విమ్మింగ్ పూల్లో దుంకి అదంతా చేసుకోవచ్చు. ఇవి తీసుకుంటే మనకు ప్లస్ పాయింట్ ఏంటంటే బయట గిన్నెలు అవన్నీ కొనుక్కోవాల్సిన పని లేదు, పొయ్యి అవన్నీ తీసుకోవాల్సిన పని లేదు. మనం ఒక సిలిండర్ తెచ్చుకుంటే చాలు, ఈడనే అన్నీ ఉంటాయి. ఇగో వంట గిన్నెలు, ఎంత పెద్ద దావతనే చేసుకోవచ్చు, ఇవన్నీ ఇస్తారు. కొంచెం ఎందుకంటే మళ్ళీ నేను కూడా కన్ఫర్మ్ చేసుకుని చెప్తే ఇవన్నీ తీసుకోవచ్చా లేదా అని. హలో అన్న, ఇప్పుడు మన దగ్గర ఫామ్ హౌస్ తీసుకుంటే గిన్నెలు ఇవన్నీ కూడా అందులోనే ఫ్రీయే కదా, వండుకునే గిన్నెలు అవన్నీ. Okay okay. అదే ఇంకా టెంట్ హౌస్ సామాన్తో పని లేదు. మళ్ళీ ఇప్పుడు ఆయనకు ఫోన్ చేసి కన్ఫర్మ్ తీసుకున్నా. లోపలికి వస్తే పెద్ద హాల్. ఇంకా ఈ హాల్లో మనం మినీ బర్త్డేస్ కానీ ఫంక్షన్స్ కానీ అవన్నీ చేసుకోవచ్చు. ఇగో స్టేజ్, కూలరు, ఇదో రూమ్ ఉంటుంది, పెద్ద రూమ్. ఇంట్లో కూర్చొని ఇంకా మీరు సీటింగ్ కానీ అవి ఏమన్నా చేసుకోవచ్చు. మంచం ఉంటుంది పండుకోనికే. అమ్మగారు రెడీ అవుతున్నారు ఇంట్లో. ఇదో రూము, ఫ్రిడ్జ్ కూడా ఉంది, ఫ్రిడ్జ్, పండుకోనికే మంచము, రెడీగానికే డ్రెస్సింగ్ టేబుల్. ఇవన్నీ నేను ఎందుకు చూపిస్తున్నా అంటే మీరు వచ్చినప్పుడు మీకు క్లారిటీ ఉంటుంది, ఇవన్నీ కూడా ఉంటాయి కదా ఇక్కడ అని.
ఇది ఫామ్ హౌస్. లాస్ట్ టైం వచ్చినాము. ఒక్కసారి మనం లోపలికి వచ్చి గేట్ వేసుకున్నామంటే ఇక ఎవ్వరు వచ్చేది ఉండదు, ఏముండదు. మీకు ఒకవేళ కనుకో మళ్ళీ అటు నుంచి పోతే ఇటు నుంచి వచ్చింది. లోపల వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. మీకు ఒకవేళ ఫామ్ హౌస్ కావాలి అని అంటే ఈ నెంబర్స్కి కాంటాక్ట్ గారు. విజయ్ అన్నదే ఈ ఫామ్ హౌస్. మనం లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఈడనే ఉన్నాం కదా అన్ననే. మీకు ఫామ్ హౌస్ కావాలంటే మంచి రేట్లో మంచిగా మనోళ్ళు లెక్క చూసుకోవాలంటే అన్నని కాంటాక్ట్ గారి. పొద్దున్నే వచ్చినాము, వచ్చి ఆ యాటను తీసుకొని అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఆడ మొక్కుకున్నాం. ఓ గంట లేట్ అయింది, ఎందుకంటే మేము దావత్ లేట్ చేసినాం కాబట్టి అమ్మవారు కూడా లేట్ చేసింది మెచ్చనికే. ఆంటీ అంకుల్ ఇప్పుడే వచ్చారు. ఇప్పుడు అమ్మవారి కాడికి పోయి నైవేద్యం పెట్టి వచ్చి దోస్తులతోని దావత్ చేసుకుందాము. నడువురి.
అవి ఎక్కువ వాడము, చప్పగా చేస్తుంది అది.
పొట్టేలు తెచ్చినాం, మైసిగండికి వచ్చినాం, పొట్టేలు కోసినాం, ధూమ్ ధామ్ దావత్ చేసుకుంటున్నాం. అందరూ హ్యాపీ, మీరు హ్యాపీ ఉంటే మేము హ్యాపీ.
బాగున్నాయా బాగాలేవా? ఏం బాగుంది ఏం బాగాలేదు?
అబ్బా నేను ఇంకా చెప్పలే, నేను ఇంకా తినలే.
అంతేనా?
పన్నీర్ కర్రీ super,
ఈమె అందరికంటే ఎక్కువ తినేది ఈమె నాన్ వెజ్ అంతా.
పన్నీర్ కర్రీ సూపర్ ఉంది.
పన్నీర్ కర్రీయా? వంకాయ వేసుకోలేదా?
ఇంకా
నాన్ వెజ్ వాళ్ళకంటే వెజ్ వాళ్ళకే ఎక్కువ ఉన్నాయి. వంకాయ, పన్నీరు, పాలకూర పప్పు, సాంబారు.
పప్పు నాలుగు ఇంకొకటి.
ఇగో ఇక్కడ చూడు, ఈయన కూడా వెజ్. ఏం నచ్చిందిరా నీకు?
బోటి.
బోటి,
ఇంకా ఈ రెండు టేస్ట్ చేయాలి. ఇంకొంచెం మటన్ కర్రీ ఉంది కదా, అది కూడా టేస్ట్ చేయాలి.
అది కూడా చేసేయాలా? తప్పదా?
టేస్ట్ చేస్తాను.
అది నచ్చిందా బోటా? హలో, ములుగు బొక్కు వచ్చిందా ఈసారి? వచ్చిందా లోపల నుంచి బయటికి? మా పెద్ద బావ లాస్ట్ టైం దావత్ మిస్ అయ్యిండు, ఈసారి వచ్చిన. ఎట్లుంది?
సూపర్ ఉంది.
ఏది ఉంది సూపరు?
బోటి అదిరిపోయింది.
బోటా? అందరు బోటియే బాగుందంటారు. మటను
బోటి అదిరిపోయింది ఫ్రెండ్స్.
మొన్ననే ఎలక్షన్ అయింది, ఊర్లో అరిసి అరిసి గొంతు పోయింది ఆయన.
గుర్తుపోయింది.
అదేరా, తినైపోయారా మీరు కూడా? ఓకే ఓకేలే. ఈరోజు ఐటమ్స్ ఏమేమిందంటే సలాడు, స్వీటు అయిపోయింది, ఇది బగారన్నము, చికెన్ ఫ్రై, ఇది లివర్ ఫ్రై, బోటి, మటన్ కర్రీ, తలకాయ కూర, సాంబార్, వంకాయ మసాలా, పాలకూర పప్పు, పన్నీర్ మసాలా, రైతా.
సర్కిల్
ఇప్పుడేనేది మా చెల్లెలు.
వాళ్ళు ఇప్పుడు అవసరం అది
మైసిగండిలోనే దొరికింది, శ్రీశైలంలో కాదు. మా బావ
బావా
పాప మైసిగండిలో దొరికింది కానీ వేసుకున్నాడు. అన్నీ అదరగొట్టిండు. బన్సీలాల్ చేస్తున్నప్పుడు ఏదో అనుకున్నా కానీ అన్నీ మాత్రం రచ్చలేపిడిచి పెట్టిండు. ఓ వెజ్ కూడా అదిరిపోయినాయంట. మైసిగండికి వస్తే బన్సీలాలతో వంట చేయించుకుంది నూరి.
పెరుగన్నం తీయగుంది, పెరుగన్నం తీయగుందా?
చికెన్ తినవుగా, మటనేగా.
మటనే మనది ఇలా మటన్ మీకోసం స్టార్టింగ్ అని ఇవ్వాలి, దావా స్టార్టింగ్ చేయలే మటన్.
వీడు చాలా రోజులు వీడు మటన్ తినక ఈరోజే స్టార్ట్ చేస్తుండు.
4-3 మంత్స్ అవుతుంది అన్నా అంతే.
శివన్నకు పెట్టండి రా. ఏం వేసుకున్నావు అన్న?
మటన్ బాగుంది తమ్ముడు.
ఇదేంది ఇది? ఇదేంటిది ఇది?
మటన్ ఇది ఆలు అంట.
బావుకా బాల్స్ బాల్స్
బాల్సా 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 ఉల్లిపాయలు బాల్సా
బాల్సా బాల్సా.
బాల్సా.
కడ్తాల్ మహేష్ అన్న ఫస్ట్ టైం నేను ఇక్కడ దావత్ చేసినప్పుడు, ఇప్పుడు కూడా ఇక్కడ ఫామ్ హౌస్ కానీ టెంపుల్ దగ్గర కానీ మొత్తం అన్ననే మనకు సపోర్ట్ చేసి ఇక్కడ తీసుకెళ్ళి ఇది ఫామ్ హౌస్ ఇది బాగుంటుంది. ఈవెన్ వంటలైన అన్న ఉన్నాడు కదా, ఆయన మాట్లాడింది కూడా అన్ననే. Thanks అన్న. కొంచెం రా చాలు,
ఇప్పుడు చూసి మాట్లాడు. పడిందా లేదా?
ఒక్క పీసే చాలు.
మరి ఎక్కువ వస్తుంది గ్రేవీ అందుకని.
వంకాయ పీసు నాకు ఆలుగడ్డ నచ్చదు. అయిపోయారు ఆల్మోస్ట్ అందరు అయిపోయారు. ఊరు నుంచి వచ్చిన ఫ్రెండ్స్ తింటారు. ఇప్పుడు మనం తిందాం. వెజ్లో వంకాయ వేసుకున్నా కొంచెం, అందరూ వెజ్ కూడా చాలా బాగుందని చెప్పారు. చలో మైసిగండి దావత్లో ఫస్ట్ బైట్ మీతో పాటు నేను. అద్దరిపోయింది. చికెన్ కర్రీ, చికెన్ మా సైడ్ పెళ్ళిళ్ళలో పెడతారు ఇట్లా చికెను. ఈరోజు అన్నీ కలిసి వచ్చినాయి. ఎట్లా అంటే పొద్దున పోయి పొట్టెలు తీసుకున్నాము. జస్ట్ నిన్న అనుకున్నాం ఇది, అందుకనే ఎవరికి చెప్పలేదు కూడా. చెప్తే ఎప్పటి నుంచో అనుకుని ఇప్పుడు చెప్పారు కదా అది అని అనుకుంటారు అన్నట్టు ఏం చెప్పలేదు. జస్ట్ మా ఇంటి పక్కన ఉన్న వాళ్ళు, మా ఫ్రెండ్స్ వీళ్ళే ఉన్నారు తప్పితే ఇంకెవరికేం చెప్పలేదు. ఓన్లీ ఫ్యామిలీ చెప్పినాము. సడన్గా అనుకున్నాం ఎప్పుడో చేద్దాం అనుకున్నా, కానీ ఇంకా మనం అనుకుంటే కాదుగా, అమ్మ అనుగ్రహిస్తే అవుతుంది ఏదన్నా. ఇలా కుదిరింది. నిన్ననే యాటను మాట్లాడినాం, తెచ్చినాం, పొద్దున్నే పోయినాం. అయితే అది మెచ్చుతలేదు యాట. ఒక గంట అయింది, నాకేమో ఏడుపు వస్తుంది, నేను ఏం చేసినా ఏం తప్పు చేసినా అని చెప్పేసి ఇంకా నాకు ఏడుపు వస్తుంది, నాకు ఏం చేయాలో తెలుస్తలేదు. ఫైనల్లీ మా కమల్ గాడు వచ్చి ఇట్లా వాటర్ పోసిండు. ఆడు పోసిన తర్వాత మెచ్చింది. మా బావకు ఫోన్ చేసిండు, వాళ్ళని దండం పెట్టుకొని వాళ్ళు లేకుండే. తర్వాత మెచ్చింది, హ్యాపీ అనిపించింది. అండ్ మీ అందరికీ కూడా thanks, ఎందుకంటే మీరందరు లేకపోతే లేము నిజంగా. వీడియోలు చేస్తున్నాము, చూసి మమ్మల్ని మనోడ్రా అని ఎంకరేజ్ చేసారు. ఏదో వీడియో వస్తుంది చూస్తున్నాము వదిలేస్తున్నాము అన్నట్టు కాకుండా వాడు మనోడు, మన దోస్తుగాడు, మన ఇంటి పక్కలో పిల్లగాడు ఉంటే ఎట్లుంటాడో, నా దోస్తుగాడు ఉంటే ఎట్లుంటాడో అనుకుని అందరు నన్ను మీ ఇంట్లోకి తీసుకుపోయారు, మీ ఇంట్లో పిల్లగాని లెక్క చూసుకున్నారు. మీ అందరి సపోర్ట్తోనే ఈడి వరకు వచ్చినాము. ఎవరు సపోర్ట్ లేకుంటే నేను దూరం వచ్చేవాళ్ళం కాదు. Thanks మీ అందరికీ. మటన్ ముక్కలు కొట్టినా కూడా చాలా బాగా కొట్టిండు. తలకాయ కూర అందరు బాగుంది బాగుంది అంటున్న బోటి లాస్ట్లో తింటా. తలకాయ కూర కొంచెం యావరేజ్ ఉంది. బోటి అందరు అదిరిపోయింది అంటున్న బోటి చూడనికి మాడినట్టు కనబడుతుంది. కడక్ ఫ్రై కొట్టిండు, మస్తు హ్యాపీ ఉంది. ఏడున్నోళ్ళం ఏడుకొచ్చినాం రా భయ అనిపించింది. ఈరోజు గుళ్ళకు పోతే గుళ్ళ జనాలు గుర్తుపడుతుంటే, బయటకు వచ్చినప్పుడు జనాలు గుర్తుపడుతుంటే మస్తు ఎమోషనల్ అనిపిస్తుంది. Thanks అందరికీ. దీనికి మించి ఇంకా నేనేం చెప్పలేను, ఎంత చెప్పినా కూడా అది తక్కువే. Thank you, thank you very much. మా ఫ్యామిలీని, నన్ను, మా వాళ్ళందరిని ఆదరిస్తున్నందుకు thank you very much. ఎప్పటికీ మీ అందరికి రుణపడి ఉంటా. ఇట్లాంటి మంచి మంచి వీడియోలు చేస్తూనే ఉంటా. మీ అందరి నోట్లో ఊరులు ఊరిపిస్తూనే ఉంటా, మిమ్మల్ని నవ్విస్తూనే ఉంటా. బాయ్, లవ్ you చిచాస్.